నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఉగ్రవాదానికి మతం లేదంటారు, కానీ ఉగ్రవాదులంతా హిందువులనే టార్గెట్ చేస్తూ ఉగ్రదాడులు చేయాలని చూస్తారు. ఇక దాడి చేసిన ఉగ్రవాదులు కూడా కాషాయ దారం కట్టుకొని హిందూ ఉగ్రవాదులు అనే పేరు తేవాలనుకుంటారు. కానీ దొరికిన ఉగ్రవాదుల్లో ఎవరికైనా ఒక హిందూ పేరుందా అంటే అది లేదు. పోనీ ఉగ్రవాద సంస్థలు ఏవైనా హిందువులు ఉన్నాయా అంటే అది లేదు. ఇదేంటో విచిత్రం. సరే, పండ్లు కూరగాయలు కొనేటప్పుడు జర భద్రం బిడ్డ. గతంలో నేను చెప్పిన కొన్నిసార్లు అవి కొనటం ద్వారా మన పైసల్ని దేశ శత్రువులకు ఇస్తుంటాం, కొన్నిసార్లు అవి కొనటం ద్వారా మన ప్రాణాలే పోగొట్టుకుంటాం. అదేందక్కో పండ్లు కూరగాయలు కొనాలంటే భయపడేలాగా చెప్తున్నామంటే నిజం చెప్తున్నా. హిందువులనే టార్గెట్ చేస్తూ హిందువులు కొనే కూరగాయలు పండ్లలో విషాన్ని నింపి ప్రాణాలు తీయాలని కుట్ర పన్నిన విషయం బయటపడింది. ఇక మొహియుద్దీన్ సయ్యద్, ఈయన గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. రిసిన్ అనే విషయాన్ని తయారు చేయడానికి ఈయన అందరూ కూడా నేను చూస్తున్న డాక్టర్ మొహియుద్దీన్ సయ్యద్ అని చెప్తున్నారు. ఇలాంటి ఎదవలకు పక్కన డాక్టర్ అని ఎందుకు? నిజంగా ఉన్న డాక్టర్లు ఈయన చూసి బాధపడుతుంటారు, బా పదిసార్లు డాక్టర్ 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 అనకండి, ఆ వృత్తి చేస్తున్న మాకు చాలా అవమానంగా అనిపిస్తుందని. అందుకే నేను ఇలాంటి వాడిని డాక్టర్ అని చెప్పను. దేశద్రోహి, పనికి మాలినోడు, చదువు పేరుతోటి అమ్మ పాలు దాగి రొమ్ము కొట్టడానికి తయారైన ఒక నీచుడు. సో కాబట్టి నేను మిగిలిన వాళ్ళని కూడా కోరుకుంటున్నా, ఈయన ఎప్పుడు డాక్టర్ అని చెప్పకండి, పనికి మాలిన యదవా అని చెప్పండి, బాగుంటుంది. సరే, కాసేపు వాడిని ఏ పేరుతో పిలుద్దాం అనేది పక్కన పెట్టేస్తే, మొహియుద్దీన్ సయ్యద్ విచారణలో భయంకరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయట. హిందువులు ఎక్కువగా ఉండే ఏరియాల్లో పండ్లు కూరగాయలు విక్రయించడానికి కుట్ర పన్నిండ్రట. అక్క తప్పేందక్క, హిందువులు ఎక్కువ ఉన్న చోట వీళ్ళు వ్యాపారం చేసుకోవద్దంటే వ్యాపారం చేస్తే మంచిదే తమ్మి, కానీ వ్యాపారం పేరుతోటి హిందువుల పాణాలు తీయాలని చూస్తేనే తప్పు. ఏదైతే ఈ రిజీన్ అనే విషయాన్ని తయారు చేశారో అది సామూహిక హిందూ విష ప్రయోగానికి కుట్రగా చేశాడు. ఇది రిసీన్ అంటే ఎలా చెప్పాలి మీకు, ఇది సైనైడ్ తెలుసుగా మీకు, దానికంటే కూడా ఆరు వందల రెట్లు విషపూరితమైంది ఇది. అంటే మనం ఇంట్లో పంచదార ఉంటుంది కదా, అందులో మొత్తం తీసి అందులో ఇట్లా అనుకున్నా నాలుగైదు గింజలు అంటుతాయి. ఆ నాలుగైదు గింజలు దులిపేసి ఒకటే పెట్టుకోండి, అది ఎంత ఉంటుందో అంత కలిపినా ముప్పై ఆరు నుంచి డెబ్బై రెండు గంటల్లో ఒక మనిషి చచ్చిపోతాడు. విచిత్రం ఏంటంటే ఈ రిజైన్ రిసీన్ అనే విష పదార్థం వల్ల ఆ మనిషి చనిపోయిందని గుర్తించడం కూడా చాలా కష్టం. అంటే చాలా ఈజీగా ఫుడ్లో కలపచ్చు, వాటర్లో కలపచ్చు. ఇప్పుడు నేను చెప్పినా కదా, వెజిటేబుల్లో ఇంజెక్ట్ చేయొచ్చు, ఫ్రూట్స్లో ఇంజెక్ట్ చేయొచ్చు. ఇది ఇంజెక్ట్ చేయడం ద్వారా దాని రుచి కానీ కలర్ కానీ టేస్ట్ ఏది మారదు. అసలు అందులో కలిసిన విషయం కూడా మనం గుర్తించలేం. అంత భయంకరమైన విషయం ఇది.
సో ఈ రిసిన్ని కూరగాయలు పండ్ల ద్వారా హిందువులు ఎక్కువగా ఉండే ఏరియాల్లో అమ్మి హిందువులను టార్గెట్ చేయాలి అని చూసిండ్రట. అంటే సామూహిక విషప్రయోగానికి ఒక పెద్ద కుట్ర పన్నిండ్రు. ఎందులో కలిపినా దీన్ని గుర్తించలేం. ఇట్లేనా అంటే ఇదే కాదు, ఢిల్లీ, అహ్మదాబాద్, లక్నోలో ఉన్న కొన్ని దేవాలయాల ప్రసాదంలో రిసిన్ కలపాలని కుట్ర చేసిండ్రట. ఇప్పుడు ఉగ్రవాదానికి మతం లేదు అన్నప్పుడు వీడు ఢిల్లీ, అహ్మదాబాద్, లక్నోలో ఉన్న దేవాలయాలలోని ప్రసాదంలోనే ఎందుకు కలపాలనుకుంటాడు అంటే ఇంకా ఏమంటారు మసీదో దర్గానో అక్కడ దాంట్లో ఎందుకు కలపాలనుకోవట్లేదు? హిందువులు ఎక్కువగా ఉన్న ఏరియాల్లోనే ఎందుకు అమ్మాలనుకోవట్లేరు? వీళ్ళ పేర్లు ఎలా ఉన్నాయి? దీన్ని బట్టి ఇప్పుడు నేనేం చెప్పాలా? వీళ్ళు హిందువుల ప్రాణాలు తీయడానికి సిద్ధమైపోతుంటే ఇక కొందరు సుడో మేధావులు ఇవి చాలా తక్కువ కుట్రలు, దీనికంటే కుటుంబ విలువలను మర్చిపోయి కుటుంబంలోనే ఒకరినొకరు చంపుకుంటున్నారు అని ప్లేటు ఫిరాయిస్తూ ఇక హిందూ ఉగ్రవాదులని పాపం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో బలైపోయిన కొందరు దేశభక్తుల పేర్లను తీసుకొచ్చి చాలా మంచిగా కథలన్నీ చెప్తారు. మరి దీనికి ఏం సమాధానం? దీనికి కూడా వీడియో చేస్తే బాగుంటుంది కదా. ప్రసాదంలో ఎందుకు కలపాలనుకున్నాడు అంటే వీడి ఉగ్ర మతోన్మాదం ఎవరి మీద? హిందువుల మీద, హిందూ ధర్మం మీద. అది కనబడుతున్నప్పుడు వాడిని మతోన్మాది కాకపోతే మహానుభావుడు అంటారా? చొప్పిడిచి కొట్టకపోతే చేతులెత్తి మొక్కుతారా? ఎంత దుర్మార్గం! ప్రపంచంలోని అతిపెద్ద సామూహిక విషప్రయోగానికి ఏళ్లగా ప్రయత్నం జరుగుతుంటే ఆముదం గింజల నుంచి సేకరించిన రిసిన్ సేకరించే పనిలో సయ్యద్ నిమగ్నమైండు. ఈయన విచారణలో వచ్చిన భయంకరమైన వాస్తవాలు విన్నప్పుడు ఇక చెప్పండి, బంగ్ ఏమంటారు, పండ్లు కూరగాయలు కొనేటప్పుడు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందా లేదా? మనం చాలా వరకు ఏమనుకుంటామంటే పండ్లు కూరగాయలు కొనేటప్పుడు బండ్ల మీద లేకపోతే ఇక్కడే కాదు, అసలు వీడు హోల్సేల్ వ్యాపారి ఎవరో కూడా తెలుసుకోవాలా. ఎందుకంటే పాపం మనకేం తెలుసు, హోల్సేల్ వ్యాపారి కూడా వాళ్ళే అయి ఉన్నారనుకో, వాళ్ళ దగ్గర నుంచి చిన్న చిన్న వాళ్ళు తీసుకొచ్చి అమ్ముతారు, అప్పుడు కూడా డేంజరే. కాబట్టి పోలీసులు ఇక వీళ్ళ మీద కూడా దృష్టి పెట్టాలా. నేనైతే ఏం చెప్పదలుచుకోలేదబ్బా, ఇదంతా అయిన తర్వాత మీరే ఎవరి దగ్గర కొనాలో డిసైడ్ అవ్వండి. మీ పానాలను కాపాడుకుంటారో మీ పానాలు తీసుకుంటారో. పావలా తక్కువకు వస్తుంది కదా, లేకపోతే ఏంది ఆ ఆన్లైన్లో డెబ్బై రూపాయలు చూపించేది ఇక్కడ పది రూపాయలకే ఇస్తాడా అని పనికి మాలిన బుట్టలు బుట్టలు కొనుక్కొని పోతారు. ఇక నేనైతే ఇంతకంటే ఏం చెప్పాలనుకోవట్లే. ఆన్లైన్ని నేను ఎంకరేజ్ చేయట్లేదు. ఆఫ్లైన్లోనే మీ ఇంటి చివర రెగ్యులర్గా పండ్ల పెట్టే వ్యక్తి దగ్గర కొంటా, కూరగాయలకు పెట్టిన వ్యక్తి దగ్గర కొన్నా, మన ఇప్పుడు కంపల్సరీ హైదరాబాద్లో రోజుకొక ఏరియాలో ఈ కూరగాయల మార్కెట్ లాంటిది పెడుతుంటారు, అలాంటి దగ్గర కొన్నా, రైతు బజార్లో కొన్నా, రోడ్ల మీద కొన్నా, బండ్ల మీద కొన్నా, ఎక్కడైనా కొనుక్కోండి. కానీ ఎవరి దగ్గర కొంటున్నా అని చూసి కొనండి. గతకంటే నేనేం చెప్పాలనుకోవట్లే. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాం, R voice R voice political రెండు కూడా మన ఛానల్సే.
సో మీరు చేస్తున్న సబ్స్క్రిప్షన్సే ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంటుంది. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా మీరు చేసే సహాయం R Voice ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారస్తులకి ప్రతిరోజు చెప్తుందేనండి, మార్కెటింగ్ ద్వారా కూడా మేము బ్రేక్ ఈవెన్కి చేరుకోవచ్చు. ఒక చిన్న యాడ్ మా ఛానల్ సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ వ్యాపారం కూడా డబల్ అవుతుంది. సో యాడ్స్ ఇస్తారని ఆశిస్తున్నాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించడం ద్వారా. జై హింద్, జై భారత్, వందే మాతరం.